ఇష్యూ ఏంటంటే ఇక్కడ మూడు కోణాలు ఉంది. ఒకటి స్టీల్ ప్లాంట్ రివైవల్, రెండవ కోణం ఇంకొకటి కూడా కనబడుతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అనకాపల్లి దగ్గర, నక్కపల్లి దగ్గర ఏదో ఇంకో స్టీల్ ప్లాంట్ పెడతామంటున్నారు కదా.
హ్మ్.
ఇది ప్రైవేట్ది ఇచ్చేటప్పుడు ప్రభుత్వాన్ని మూసేసి దాన్ని నాశనం చేస్తున్నారన్న పేరు రాకుండా, పబ్లిక్లో నెగిటివ్ రాకుండా చేసుకునే ప్రయత్నం కూడా అయి ఉండొచ్చు.
హ్మ్.
ఇది బాగు చేస్తున్నారు, అది తెస్తున్నారు అన్నటువంటి.
హ్మ్.
ఈ మొత్తం ఎపిసోడ్లో మిస్ అవుతున్నది ఏంటంటే, ఆ నక్కపల్లి దగ్గర ప్లాంట్కి సంబంధించి మాటలు మాట్లాడుతున్నారు కానీ ఫైనలైజ్ అవ్వట్ల.
హ్మ్. హ్మ్.
జిందాలోడు కడపలో పెడతానన్నటువంటిది అది పక్కకి వెళ్ళిపోయింది.
హ్మ్.
ఇప్పుడు only Visakha steel plant revival మాత్రమే నడుస్తోంది. ఈ నక్కపల్లి దగ్గర పెడతానన్నటువంటి ఆ సంస్థ మిత్తలు వీళ్ళకి సంబంధించింది వచ్చేటప్పటికి అది వాడు ఆల్రెడీ ఒరిస్సాలో ఓకే చేశాడు 1,00,000 కోట్లతో.
హ్మ్. హ్మ్. ఆహా! ఓకే. హ్మ్.
అందుకోసం ఏమన్నా ఇది చేశారన్నది కూడా నా డౌట్. అంటే ఒరిస్సాలో 1,00,000 కోట్లతో అంటే అక్కడ బీజేపీ గవర్నమెంటే కాబట్టి అది జనంలో నెగిటివ్ అవుతుంది కాబట్టి ఇక్కడికి వచ్చే ప్రాజెక్ట్ అటు పోతుంది అంటున్నారు కాబట్టి అక్కడ ఈ ఫ్యాక్టరీ పెట్టించి ప్రైవేట్ ఫ్యాక్టరీని, ప్లస్ అప్పుడు ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు తగ్గుతుంది ఆడికి.
హుహు. హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ దాకా నక్కపల్లి దాకా తీసుకురావడానికి మెయిన్ ఇది కొరత అవుతుంది.
హ్మ్.
అంటే దాన్ని ఏమంటారు, ట్రాన్స్పోర్టేషన్ బై రోడ్డు తెస్తే ఐరన్ ఓరు పొల్యూషన్ అన్ని కిలోమీటర్లు.
ఐరన్ ఓరా? ఆహా! హ్మ్. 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 హ్మ్.
అట్లాగే దాంతోపాటుగా ఒకవేళ సముద్రంలోంచి అన్నారు మొన్ననే.